ఎన్ని సమస్యలున్నా, ఎన్ని పోరాటాలున్నా, అన్నిటినీ, అన్ని పోరాటాలు, అన్ని సమస్యలు, అన్ని బాధల్లో కూడా ఏదైనా సంతోషించదగ్గ ఆనందం ఉందంటే అది ఒకే ఒకటి, రక్షణ ఆనందం. అందరు హల్లెలూయా చెప్పండి. ఆ రక్షణ ఆనందం మనం చేసిన నీతి క్రియలను బట్టి మనకు దొరకలేదు. మనం ఏదో ధర్మకార్యాలు, మన పుణ్యకార్యాలు చేస్తే మనకు రక్షణ రా. సర్వశక్తిమంతుడు, వెలుపుల గనుడు, పరలోకంలో నెత్తినవాసి, అన్ని కోట్ల పరిశుద్ధుడు పరిశుద్ధుడని రక్షణ కలిగింది. హల్లెలూయా. అందరు చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరుద్దాం. హల్లెలూయా. రక్షణ. దేవుని వాక్యం ఎక్కడెక్కడెక్కడెక్కడుందని వెతికితే ఎక్కడో లేదు. దేవుని వాక్యము నీ కాడే ఉన్నది, నీ నోట ఉన్నది, నీ హృదయంలో ఉన్నది వాక్యం. అందరూ హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. యేసయ్య ఎక్కడున్నాడు? యేసయ్య ఎక్కడున్నాడంటే యేసయ్య నీ వద్దే ఉన్నాడు. యేసయ్య ఎక్కడున్నాడు? నీ చెంతే ఉన్నాడు. యేసయ్య ఎక్కడున్నాడు? నీ హృదయంలోనే ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఒక ముగ్గురు వ్యక్తులు మీ ముందుంచుతాను. వారి జీవితాల్లోకి ఎలాగా యేసుక్రీస్తు వచ్చారు, యేసు ప్రభు రావటం ఒక ముగ్గురు వ్యక్తుల్ని మేము ముందుంచుతాను. జాగ్రత్తగా వినండి. వినటం ద్వారా విశ్వాసం కలుగుతుంది. ఆమె చెప్తారా? వినటం ద్వారా విశ్వాసం కలుగుతుంది. విశ్వాసమే లోకాన్ని జయించే మన విజయము. Praise the Lord. ఈ లోకాన్ని జయించే విజయము మన విశ్వాసము. దేవుని స్తోత్రం కలుగును గాక. చదవండి అపోస్తుల గారి పుస్తకము 8వ అధ్యాయము 35 నుంచి చదవండి.
అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ప్రకటించెను. వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటుకు వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథం నిలుపుమని ఆజ్ఞాపించెను. ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరును నీళ్ళల్లోనికి దిగిరి. అంతటా ఫిలిప్పు అతనికి బాప్తీసమిచ్చెను. వారు నీళ్ళలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను. నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను. అతడు ఫిలిప్పును మరి ఎన్నడను చూడలేదు. అయితే ఫిలిప్పు ఆజోతులో కనబడెను. అక్కడ నుండి కైసరకు వచ్చే వరకు అతడు పట్టణములన్నిటిలో సంచరించుచు సువార్త ప్రకటించుచు వచ్చెను.
Praise lord, hallelujah. అందరు చెప్పండి హల్లెలూయా. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమేమా. ఎగురుచున్నది యేసు రక్తమేమా. రోగ దుఃఖ వ్యసనములను సుఖ జీవనం నేయుటకు శక్తినిచ్చును.
చేయును.
సుఖ జీవనం శక్తినిచ్చును.
చేయుటకు
రక్తమే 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 జయం యేసు రక్తమే జయం, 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 రక్తమే జయం యేసు రక్తమే జయం. హల్లెలూయా. నపుంసకుడు ఈయన ఒక ప్రధానమంత్రి. నపుంసకుడని ఈయన ప్రధానమంత్రి ప్రార్థన కూటానికి ప్రభువును ఆరాధించాలని. ఇక్కడ నిజంగా ఈ మాట మనకి ఎంతో కొంచెం సిగ్గేస్తూ ఉంటుంది. ఏం పాస్టర్ గారు అంటే, ఒకప్పుడు ఎక్కడో ఊరికొక్క మందిరము లేక రెండు మందిరాలు ఉండేవి. కానీ ఈరోజు ఎటు చూసినా కానీ దేవుని ప్రార్థనా మందిరాలు కనపడుతున్నాయి. మనకి మందిరాలు అందుబాటులోకి వచ్చాయి. వందల వందలు పెట్టి ఛార్జీలు పెట్టలేరని దేవుడే మనల్ని ప్రేమించి మన ఆర్థిక స్థితిని గమనించి.
ఆ 10 గృహాల మధ్యలో ఒక చిన్న ప్రార్థన మందిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు ప్రభు. హల్లెలూయా. ఎంత గొప్పవాడో. ఒకప్పుడు సంస్థలు ఎక్కువ ఉండేవి, సంస్థలు ఎక్కువ ఉండేవి. ఇప్పుడు చర్చిలు ఎక్కువ ఉన్నాయి. అందరూ చెప్పండి. ఒకప్పుడు సంస్థలు ఎక్కువ, కానీ ఈరోజు చర్చిలు ఎక్కువైపోయినాయి. ఇది వాస్తవం. ఎంతో కృపగల దేవుడు మనల్ని ప్రేమించి మందిరాలను దగ్గరకు తీసుకొచ్చాడు. ఆ దూరదేశంలో ఉన్న మంత్రి యెరూషలేముకి వచ్చి ఆరాధించడానికి వచ్చాడు. మరి అలాగైతే మనము వారం వారం మందిరంలో ప్రభు కనపడుతున్నామా? వారం వారం మందిరానికి వెళ్ళి ప్రభుకి ఆరాధిస్తున్నామా? ఒకంత మనం ఎంతైనా గమనించాల్సిన అవసరం ఉంది. ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉండి కూడా, ఆయన ఆరాధించడానికి యెరూషలేం వచ్చాడు. దేవుని బిడ్డలారా గమనించండి, మన జీవితం మొత్తట్లో దేవుడు మనకి ఘనత ఇస్తే ఇవ్వచ్చు, హోదా ఇస్తే ఇవ్వచ్చు, అధికారం ఇస్తే ఇవ్వచ్చు, పలుకుబడి ఇస్తే ఇవ్వచ్చు. కానీ వీటన్నిటికంటే గొప్పవాడు మన యేసు ప్రభువారు. హల్లెలూయా. మంత్రి, ఆయనకు రథాలున్నాయి, మంత్రికి డబ్బుంది, మంత్రికి పదవులున్నాయి, ఆ మంత్రి కింద చాలామంది పనివారు ఉన్నారు. కానీ వారందరిని పక్కన పెట్టి యెరూషలేముకి వచ్చి ఆరాధించడానికి తన యొక్క హృదయాన్ని ప్రభుకి అర్పించాలని మందిరానికి వచ్చి ప్రభు ఎదుట ఆయన స్తుతులు అర్పణలు అంగీకరిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం నేర్చుకోవాలి, దేవుడు మనల్ని ఎంత స్థాయికి తీసుకెళ్ళినా ఏనాడు మన దేవుణ్ణి మనం మర్చిపోకూడదు. చప్పట్లు కొడుతూ ప్రభువుని మేము పరుచుకున్నాం. హల్లెలూయా. దేవుడు ఎంత ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళినా కానీ మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి మర్చిపోకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం ఎప్పుడు మర్చిపోకూడదు, ఎప్పుడు మర్చిపోకూడదు, ఎప్పుడు మర్చిపోకూడదు. ఈ మంత్రి గారు మందిరానికి నుంచి వెళ్తా వెళ్తా రిటర్న్లో చక్కగా బైబుల్ తీసి రథం మీద కూర్చొని వాక్యాన్ని చదువుతూ ఉన్నాడు. వాక్యం అప్పుడు ప్రభు చూసి పరిశుద్ధాత్ముడు వెంటనే కాలిచ్చాడు. ఫిలిప్, ఆత్మదేవుడు ఫిలిప్పుని ఆత్మచేత కొనిపోయాడు. గమనించండి, మనం దాటలేనివి లోయలు, మనం దాటలేని ప్రయాణాలు మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనం దాటించాలి. ఆమె చెప్పండి హల్లెలూయా. ఒకసారి మనకి ఆ సమస్యలనే మనం దాటలేము, వాటిని మనం రీచ్ అవ్వలేము. కానీ మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మాత్రము ఖచ్చితంగా మనల్ని పరిగెత్తిస్తాడు. ఆమె చెప్తారా? ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ఏ విషయాల్లో కలుసుకోవాలని మీరు ఆశిస్తూ ఉన్నారు, ఇది ముందుకెళ్ళాలనుకుంటున్నారు దేవుని బిడ్డలారా, ఆ విషయాలన్నింటిలో పరిశుద్ధాత్మ దేవుడే ఆనాడు ఫిలిప్పును పరిగెత్తించినట్లుగా మిమ్మల్ని కూడా పరిగెత్తించునుగాక. ఫిలిప్పుకు ఆత్మశక్తి అది నింపినట్లుగా మిమ్మల్ని కూడా నింపి నడిపించునుగాక. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని స్థిరపరచునుగాక. హల్లెలూయా. Praise the lord అని అంటాడు. ఫిలిప్పు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఏం చదువుకుంటున్నావు, ఏం చదువుతున్నావు అయ్యా అంటే, చదువుతున్నానండి, చదువుతున్నా కానీ ఏం అర్థం కావట్లేదు, ఎవరైనా చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాను అంటున్నాడు మంత్రి గారు. ఈ లోపల పిలుపుండి, సార్ మీరు చెప్పమంటే మీకు ఏ ఇబ్బంది లేదనుకుంటే నేను చెప్తా సార్ అన్నాడు. ఆయన అంటాడు, మంత్రి గారు అంతకంటే భాగ్యమే ఉంది నాయన, ఇదిగో దా నా రథం ఎక్కి నా పక్కన కూర్చొని నాకు వాక్యాన్ని బోధించు, నాకు అర్థం కావట్లేదని మంత్రి గారు చెప్పారు ఉన్న వాస్తవాన్ని. అల్లే చెప్పండి, మనకైతే ఏమీ లేకపోయినా మీసాలకి చూడండి, మంత్రి అంటే చదువుకున్నాడు వ్యక్తి కదా, డబ్బున్న అన్నున్న కూడా ఏమంటున్నాడు, సార్ నాకు తెలియదు సార్, కొంచెం వాక్యం నేర్పించాడు సార్, నాకు అర్థం కావట్లేదు సార్ అని ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడు. నాకు అంత మెమొరీ పవర్ లేదండి, వాక్యం అర్థం చేసుకుని అంత మెమొరీ పవర్ లేదండి, కొంచెం చెప్పండి సార్ అని ఉన్నది ఉన్నట్టుగా చెప్పేసుకున్నాడు. దేవుడు కూడా మెచ్చుకున్నాడు. ఆమె చెప్తారా? యథార్థవంతులకు దేవుడు ఎప్పుడు సమీపంగా ఉంటాడు. Praise the lord. యథార్థవంతులకు దేవుడు ఎప్పుడు సమీపంగానే ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మీకు మీ కుటుంబాలకు నా దేవుడు నిత్యము సమీపంగా ఉండును గాక. హల్లెలూయా.
Praise the lord, hallelujah. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, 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 యేసయ్యా నా యేసయ్యా, ఆరాధన స్తుతి ఆరాధన. గ్లోరీ. యేసయ్యా, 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 ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. ఓ ఓ హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. పిలుపు చెప్పాడు, అయ్యా నువ్వు చదువుకునే వాక్యం ఎవరి గురించే కాదు, ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు, వధించబడిన గొర్రెపిల్ల, వధకు సిద్ధమైన గొర్రెపిల్ల ఆయనే ప్రభు అయ్యా. ఈ ప్రపంచ లోకం అంతా చేసిన పాపం ఆయన భుజాల మీద వేసుకొని కలువరి సిలువలో వదకు వచ్చిన గొర్రెపిల్ల ఆయన బలియ్యాడు, ఆయన రక్తం కార్చాడు, ఆయనేనయ్యా గొర్రెపిల్ల అని ఫిలిప్పు ఆ మంత్రి గారికి వాక్యాన్ని విశదీకరించి అర్థమయ్యే రీతిగా చెప్పారు. వెంటనే దేవుని బిడ్డలారా నమ్మండి, వెంటనే అలాగల కొంచెం కొంచెం ముందుకెళ్తూ ఉంటే ఆ పక్కన ఒక నది, ఒక సరస్సు, ఒక నీటి కాలువ కనపడంగానే మంత్రి అంటాడు, ఫిలిప్పు, ఫిలిప్పు, ఆ యేసుక్రీస్తు నేను కూడా అంగీకరిస్తున్నాను, నాకు కూడా రక్షణ కావాలి, నాకు కూడా బాప్తిసం కావాలి, దయచేసి నాకు బాప్తిసం ఇస్తావని ఆ మంత్రి గారి పిలుపుని బ్రతినాడుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు చాలామంది దేవుని వాక్యం వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంది, ఇంకా ఏదో ఇంకా ఏదో మేము పొందుకోవాలి, మాకు ఇంకా చాలా సమయం ఉంది, ఇప్పుడు కాదు ఇంకొంచెం టైం ఉంది అన్నట్లుగా చాలామంది రక్షణ వెనకేస్తూ ఉన్నారు. ఇప్పుడు కాదండి రక్షణ, కొంచెం ఆగాలి ఆగాలి. వాళ్ళ ప్రాణాలు కూడా పోగొట్టుకున్నో లేకపోలేదు. పిల్లలు పెళ్ళైన తర్వాత రక్షణ తీసుకుంటాను, ఇల్లు కట్టుకున్న తర్వాత రక్షణ తీసుకుంటాను, చూడండి ఇంకేమేమి సంపాదించుకున్న తర్వాత రక్షణ తీసుకుంటాను అని కొంతమంది రక్షణ త్రోసివేస్తున్నారు. మరి కొంతమంది ఏమో నాకున్న బంధకాలు, నాకున్న కైనీపేటలో సారానో లేకుంటే సినిమాలు వ్యసనాలు అవి మానుకున్న తర్వాత తీసుకుంటాను, కొంతమంది రక్షణ త్రోసివేస్తున్నారు. ఎట్టకేలకు అనేకులు వాక్యం వచ్చినా కానీ రక్షణ త్రోసివేసేవారు లక్షల కొలుదున్నారు. అయితే దేవుని బిడ్డారా నమ్మండి, ఆ మంత్రి గారు ఒకే ఒక్కసారి యేసుక్రీస్తు వాక్యం వచ్చింది, వెంటనే యేసు ప్రభువుని అంగీకరించి ఆయన బాప్తిసం తీసుకొని ఆయన యొక్క పేరు జీవగ్రంథంలో రాయబట్టుకు దేవుడు తనకు కృపని అనుగ్రహించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వాక్యం వచ్చిందని నీ కాడికి ఎందుకో తెలుసా? నేను రక్షించాలనే వాక్యం వచ్చింది. ఈరోజు నేను వాక్యం చెప్తాను ఇక్కడ, రేపు ఎవడు వాక్యం చెప్పేవాడు ఉండడు, రక్షణ ప్రసంగాలు ఉండవు, రక్షణ బాప్తీస ప్రసంగాలు ఉండవు, అన్ని బ్లెస్సింగ్స్ ప్రసంగాలే. వాక్యం ఎక్కడుంది? నీ వద్ద ఉంది, నీ నోట ఉంది, నీ హృదయంలో వాక్యం ఉంది. ఆనాడు నోవాహు కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని ఏండ్లుగా చెప్పాడు, మారండి, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. ఆయన అన్ని సంవత్సరాలు సువార్త చెప్తే చివరికి ఆ ఇంటి కుటుంబం తప్ప, నోవా కుటుంబం తప్ప ఎవరు ప్రభుని అంగీకరించలేదు. ఎందుకని? వాక్యం వాళ్ళ దగ్గరకు వచ్చినా కానీ రక్షణ త్రోసివేశారు. మీరు అనుకోవచ్చు, పాస్టర్ గారు బాప్తీసం లేని వారికి ఖచ్చితంగా రక్షణ కావాలి, బాప్తీసం తీసుకున్న మనకి మారు మనసు కావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండు రకాల రక్షణ, పరిశుద్ధాత్మ కానీ నీలో ఒక్కడు మాత్రం కొంచెం రక్షించ. ప్రతి వ్యక్తిలో రక్షించబడ్డ మనము, ఇంకా రక్షణ వారు కూడా, వారేమో రక్షించబడాలి, రక్షించబడిన మనం ఫలించాలి, ఆ ఫలులు పరిపూర్ణతలకు మనం రావాలి. ఆమేన్.
పరిపూర్ణతలో దొంగ వస్తాడా? రాడు. ఎప్పుడు వస్తాడు? అందరు నిద్రపోయేటప్పుడు అప్పుడు వస్తాడు దొంగ, చిన్నగా వస్తాడు. దొంగ వచ్చేది ఎవడు కనుక్కోలేడంట, అంత రహస్యంగా వస్తాడు దొంగ. అందుకని వాడి పేరు కూడా దొంగ అని పెట్టాడు దేవుడు. ఎలాగైతే దొంగోడు రహస్యంగా వస్తాడో యేసుక్రీస్తు ప్రభువారు కూడా అలాగ రహస్యంగా వస్తాడు. దేవుని బిడ్డలారా, నమ్మండి, విశ్వసించండి. ఈనాడు మనకి మన ప్రభు ఖచ్చితంగా రక్షించారు. అందులో ఆయన కృప, ఆయన భాగ్యం. ఆ తదుపరి రక్షించబడ్డ మనము దినదినము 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 రక్షణ ఆనందం అనుభవిస్తూ, రక్షణ ఆనందం అనుభవిస్తూ ఫలింపు పరిపూర్ణంగా నూరంతలుగా ఫలించి పరిపూర్ణ స్థాయిలోకి మనం రావాలి. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఎందుకు చెప్తున్నా అంటే అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటాడు, దేమా నన్ను విడిచి లోకంలోకి వెళ్ళిపోయాడు అని అంటాడు. దేమా నన్ను విడిచి లోకంలోకి వెళ్ళిపోయాడు. అలాగే ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తుని విడిచి లోకంలోకి వెళ్ళిపోయాడు. గెహాజీ ఇది నిజమైన ఆనందం, ఇది నిజమైన ఆనందం, మనకు నిజమైన ఆనందం రక్షణ ఆనందం, రక్షణ ఆనందం. ఇప్పుడు మనం కన్ను మూస్తే పోవాలి. ఆమేన్. మూస్తే పోవాలి. ఆమేన్. హల్లెలూయా. మన నిరీక్షణ పదిలపరచబడ. మీరు వాక్యము చేత ఉదక స్నానం చేపిస్తాడు. ఒక పసిపిల్లకి తల్లి అట్టగే స్థానం ఉంది. దేవుని బిడ్డలారా, ఇంత సమీపంగా వచ్చాడు దేవుడు మనకి, చాలా సమీపంగా వచ్చాడండి, చాలా దగ్గరగా ఉన్నాడండి మనకు దేవుడు. Is to praise the Lord. కూడా స్థిరపరుస్తూ ఉంది. ఈ చిన్న చిన్న కూడికలే కదా అనుకోవద్దు. చిన్న చిన్న కూడికల్లో గొప్ప గొప్ప కార్యాలు చేయుటకు దేవుడు ఎప్పుడు మారడు. ఆయన ఎప్పుడు మారలేదు. నిన్న ఒకేలా ఉన్నాడు, నేడు ఒకేలా ఉన్నాడు, రేపు కూడా ఒకేలా ఉన్నాడు. నిరంతరం ప్రభు ఒకేలా ఉన్నాడు. చిన్న కూడిక కదా అని మీరు ఏమాత్రం చింతించొద్దు. వాక్యము భూమి ఆకాశము మారినా కానీ వాక్యం మారదు. ఆఖరి చూసే వరకు నాకు స్థిరపరచయ్యా. లోకము దాని ఆశలు గతించిపోతాయి కానీ అయ్యా నువ్వు మాత్రం స్థిరంగా ఉండే దేవుడు ప్రభువా. ఆకాశము భూమి సమస్తం తొలగిపోయినా కానీ నీవు మాత్రం నిలిచి ఉన్న దేవుడు అయ్యా. నీ రక్షణానందం.
నీ ఆనందాన్ని అయ్యా స్థిరపరిచి నన్ను దయతో నీ రాజ్యాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభు అని అందరూ హృదయపూర్వకంగా ప్రార్థించండి. అందరూ హృదయపూర్వకంగా ప్రార్థించండి. లేచే నీవు, ప్రార్థిస్తున్న నీవు కొద్ది నిమిషాలు దేవుని హృదయపూర్వకంగా చేసే చిన్న ప్రార్థనకైనా ప్రభు గొప్ప జవాబు ఇవ్వటానికి ప్రభు సమర్థుడు. ఆయన త్రోసివేసే దేవుడు కాదు, దాటి వెళ్ళే దేవుడు కాడు. నిశ్చయంగా అతను వింటాడు, ఆలకిస్తాడు, జవాబు అనుగ్రహిస్తాడు. ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే రోగాలు తగ్గటానికి జయాన్నిస్తాడు, రోగ రుగ్మతల మీద విడుదలిస్తాడు, దయ్యాల మీద ఆయన గొప్ప సంఖ్యలు తెంచివేసి నీకు అన్ని రీతిలో సహాయం చేస్తాడు దేవుడు. ఆయన మన మధ్యలో ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు. నీకేం కావాలో ప్రభుని అడుగు, నీకేం కావాలో ప్రభుని అడుగు. ఈ పూట ప్రభుని అడుగు, ప్రభుని అడుగు. సేవకు నోట ఉంచి ఆయన ప్రవచనాత్మకంగా అడుగు అడుగు అంటున్నప్పుడు నువ్వు అడుగు, అడుగు, నువ్వు అడుగు. నీకేం కావాలో అడుగు, నీకేం కావాలి, నీ ఆనందానికి ఏం కావాలి, అయ్యా నాకు ఇది కావాలని అడుగు నోరుపూర్వకంగా. ఖచ్చితంగా ప్రభు సహాయం చేస్తాడు, ఖచ్చితంగా ప్రభు నీకు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డ, అడుగుట నీ వంతు, అడుగుట నీ వంతు, అడుగు. ఖచ్చితంగా ప్రభు సహాయం చేస్తాడు. అది ఎంత సమస్య అయినా సరే, ఎంత గడ్డు సమస్య అయినా సరే ప్రభుకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రభు సమస్తము సాధ్యమే. ప్రభు దాటిపోడు, ఆయన దాటిపోయే దేవుడు కాదు. నజరేయుడైన ప్రభు నిలిచే దేవుడు. తన బిడ్డలను తాను ఎప్పుడు దాటిపోయే దేవుడు కాదు. అడగండి, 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 అడగండి. ప్రతిదీ నీకేం కావాలో అడుగు, ప్రభు సహాయం చేయబోతూ ఉన్నారు. దేవానికి వందనాలు ప్రభువా, యేసయ్యానికి స్తోత్రాలు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు, మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు, మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు యేసయ్యా. హల్లెలూయా యేసయ్యా. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుడు నిలిపావు, దానియేలు ప్రార్థించగా సింహపు నోళ్లను మూసావు. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుని నిలిపావు, దానియేలు ప్రార్థించగా సింహపు నోళ్లను మూసావు. మహిమా ఘనత మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు, మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించుతివి, ఏలీయా ప్రార్థించగా వర్షమును కురిపి మోషే. హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు, మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు, ఘనత యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ప్రేమ స్వరూపి దయామయుడానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. తోడుకుని వచ్చి ప్రభువా చక్కగా నిన్ను మహిమపరచుకోవడానికి మీరు చూపించిన మహాకృపను బట్టి కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఈరోజు పాడుకున్న ప్రతి పాటను బట్టి స్తోత్రాలు అయ్యా, వచ్చిన ప్రతి బిడ్డను బట్టి స్తోత్రాలు, మీరు వినిపించిన వాక్యాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఏమైతే ప్రార్థించారో, చేసిన నిశ్చయ సమయానికి కేటాయించారయ్యా, చేసిన ప్రతి ఒక్క విధాన పరిచయం బట్టి బిడ్డను దీవించండి. నువ్వు నమ్మదగిన దేవుడు యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. దీవెన దయచేయండి అయ్యా. మేమే ఉన్నామో నీ కృప, మేమేమే ఉన్నామో నీ కృపేసయ్యా, మీ కృప. బిడ్డల కుటుంబాలని మీరు మాత్రమే పొందమని మా జీవము, మా ఆధారము, మా సర్వస్వమైన మా యేసు క్రీస్తు దివ్యనామమును ప్రార్థించి ప్రార్థించి పొందుకొని ఉన్నాం మా కన్న తండ్రి. ఆమేన్. యేసు రక్తమునికే జయం, సిలువ రక్తమునికే జయం, ప్రభు యేసు నామానికే సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. కృప, పరిశుద్ధాత్ముని యొక్క సన్నిధి సహవాసము మనకు నీ భూమిపైన సకల ప్రజలకును సదాకాలం ప్రభు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.